Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఈరోజు అందరికి కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే పుట్టకెళ్ళి అయితే మేము పాలైతే పోస్తున్నాం అనమాట. ఈరోజు వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇప్పుడైతే మేమైతే కొండ ఎక్కుతున్నాము. కొండ మీద అన్నమాట పుట్ట ఉన్నది. అక్కడ వెళ్ళి మేము పుట్టకైతే పాలు పోయాల. కొండ అయితే ఎక్కుతున్నాం, అందరు కష్టపడి ఎక్కుతున్నాం. చాలా మెటికళ్ళు ఉన్నాయి ఎక్కనికి. రాజు అయితే హాయ్ చెప్తున్నాడు, మేము కూడా అయితే హాయ్ చెప్తున్నా. ఇదంతా మా ఫ్యామిలీ అన్నమాట. అందరం కలిసి కొండ ఎక్కుతున్నాం. ఇంకా చాలామంది కూడా వస్తుంటారు. ఇక్కడ శివాలయం కూడా ఉందన్నమాట. అందుకోసం ఇక్కడ ఇంతగా పైకి వచ్చి పుట్టకైతే పాలు పోస్తారు. తర్వాత వచ్చేసి అందరం అయితే ఇంకా సగం మెటికలు ఎక్కేసినాము. అక్కడ చెప్పులు వదిలేసి ఇంకా కాళ్ళు అన్నీ కడుక్కున్నాము. నా మరిది నా కొడుకు అయితే ఇంకా ఫోజులు ఇస్తున్నారు ఫొటోస్కి అయితే. అయితే నేను మా చిన్నత్త అయితే ఇంకా పైకి వెళ్తున్నాం మెటికళ్ళ దగ్గరికి. ఇంకా రాజుకి అయితే అలుపు వచ్చేసింది, ఇంకా కూర్చున్నాడు. మేమైతే దేవుని అయితే దర్శించుకున్నాం అనమాట. ఇక్కడ శివుడు ఉన్నాడు. తర్వాత అయితే ఇంకా మరి కొద్దిగా పైకి ఎక్కుతున్నాము. చాలా కష్టము ఇక్కడైతే, మెటికలు చాలా ఉన్నాయి ఎక్కనికి. అయ్యో చిన్న బాబు కింద పడుతున్నాడు. ఇక్కడ అమ్మవారు ఉందన్నమాట, పార్వతీదేవి. ఇక్కడ కూడా దర్శించుకున్నాము అమ్మవారిని మొక్కుకొని. ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నాం పుట్టకాటికి. చాలా దూరం అన్నమాట పుట్టకు వెళ్ళాలంటే, కానీ అంత దూరం పోయి పోస్తేనే బాగుంటుంది. ఇంకందరైతే వెళ్తున్నాం. పైన కొండ కూడా ఉంది. ఇంకైతే అందరం వరుసగా వస్తున్నాం.
ఓం నమః శివాయ.
ఇట్లా ఫ్యామిలీతో కలిసి అందరం ఇట్లా పండుగలు సెలబ్రేషన్ చేసుకుంటే అసలు చాలా బాగుంటుంది.
యూట్యూబ్.
చాలా చాలా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట మేమైతే పుట్టకెళ్ళి. ఇక్కడ చూడండి, అంతా ఇట్లా ఉంటుంది. కొండ మీదకి వెళ్తే మా ఊరు మొత్తం ఇట్లా కనపడుతుంది. ఇంకొంచెం దూరం ఉంది, ఇంకొంచెం నడచాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా పుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం ఆల్మోస్ట్. ఇదంతా పైన కొండ మొత్తం. ఇంకా అందరైతే ఇంకా ఎవరి పూజలు అయితే వాళ్ళు చేసేస్తున్నారు. అందరు ఇలా కలిసి పండగ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్యామిలీతో.
తిననా?
ఇంక ఇట్లా అయితే ఇంక ఇక్కడ ఇదనమాట పుట్ట అయితే. ఒక్కొక్కరు ఇంకా పూజలు చేసేసుకుంటూ ఉండడం. ఇంకా చుట్టూ ఇట్లా ఉంది మా ఊరు, ఇట్లా ఉందన్నమాట చుట్టూ చూడ్డానికి. తర్వాత పైన కొండ. పండగ అయిపోయిన మరుసటి రోజు కొండ ఎక్కుతారు మా ఊర్లో. ఇప్పుడైతే నేనైతే పూజ చేస్తున్నాను.
ఇప్పుడంటే వదుకు.
నేను ఒక సైడ్, అత్త ఒక సైడ్ అయితే చేస్తున్నాం. ఇక్కడైతే పిల్లలందరూ ఇంకా కింద ఉన్న ఇల్లులన్నీ చూసుకుంటా ఉన్నారు. చాలా భక్తితో అయితే చేయాలన్నమాట పూజ అయితే. ఇలా వేస్తామన్నమాట దారాలన్నీ కూడా. ఇట్లా దారాలన్నీ వేసి ఇంకా పూజ చేసేసి ఇంకా టెంకాయ కొట్టడమే. ఇప్పుడైతే నేను రాజు అయితే పుట్టలో పాలైతే పోస్తున్నాం. ఇట్లా అన్ని పుట్టలలో కొన్ని కొన్ని పాలు అయితే ఇట్లా పోయాలి. నాగుల చవితి అయితే ఇంకా అంటే నాగుల చవితి పండగ రావడంతోనే ఇంకా అన్ని పండగలు అయితే ఇంకా వస్తూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ పండగ అయితే ఇది. ఇప్పుడైతే అంత పూజ అంతా ముగించుకొని ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా మా పూజ అయితే అయిపోయింది అనమాట. అందుకే మేము ముగ్గురం కూర్చొని ఇంకా చూస్తున్నాం.